హాయ్, హలో, నమస్తే. నేను మీ ప్రభాకర్ నూటంగి. కోల్కతాలోని కాళీమాత అమ్మవారి టెంపుల్లో ఉన్నాం మనం ఇప్పుడు. కాళీమాతను దర్శించుకోవడానికి దేశ విదేశాల నుంచి కూడా ఎంతోమంది లక్షలాది మంది భక్తులు వచ్చేస్తూ ఉంటారు. ఇప్పుడు మనం కూడా దర్శనం చేసుకోవడానికి వెళ్ళి వచ్చినాము. దర్శనం ప్రశాంతంగా జరిగింది. ఈ అమ్మవారి ప్రత్యేకత ఏంటంటే ఎంతటి సమస్యనైనా పబ్లిక్ తీర్చే విధంగా కోరికలు నెరవేరుస్తుందని, కొంగు బంగారంగా మారుతుందని ఇక్కడి భక్తుల నమ్మకం. అందుకని మనం కూడా ఇటు వచ్చినప్పుడల్లా ఈ కాళీమాత అమ్మవారిని దర్శించుకోవడానికి ప్రయత్నం చేద్దామని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.
Kalikadevi ఈమెను మహంకాళి, మహాకాళి, భద్రకాళి, కాళికామాత అని కూడా పిలుస్తారు. ఈమె అనంత శక్తిదాయిని. హిందూ దేవత కాళిక పేర్లకు కాలానుగుణంగా నలుపు, కాలం, మరణం, శివుడు మొదలైన అర్థాలున్నాయి. ఈమె అంతిమ శక్తి, సమయం, విధ్వంసం దేవతగా పరిగణించబడుతుంది. శాస్త్రీయులు, శక్తీయులు ఈమెను తాంత్రిక దేవతగా, బ్రహ్మ జ్ఞానాన్ని కలిగించే దేవతగా ఆరాధిస్తారు. ఈమెను కొందరు భవతారిణి పిలుస్తారు. రామకృష్ణ పరమహంస వంటి యోగులు ఈమెను కాళికామాతగా పూజించారు. కాళికాదేవిని శివుని భార్యగా, అతని శరీరం మీద నిలబడినట్లుగా చూపుతారు. ఈమె మహా విద్యలో ముఖ్యమైనది. ఈ సాంప్రదాయంలో ఆమె ఆదిశక్తి దేవత క్రూరమైన రూపంగా పరిగణించబడుతుంది. అన్ని శక్తులకు అత్యున్నతమైంది లేదా అంతిమ వాస్తవికత. హిందూ తాంత్రిక సాంప్రదాయంలోని 10 మహావిద్యలలో ఈమె మొదటిది. దుర్గ నుండి ఉద్భవించినప్పుడు కాళీ తొలి దర్శనం ఆమె శక్తి అంతిమ అభివ్యక్తి, ఆదిమ విశ్వశక్తి అని జీవులకు తల్లిగా పరిగణించబడుతుంది. అమాయకులను రక్షించడానికి దేవత చెడును నాశనం చేస్తుంది. కాలక్రమేణా కాళిని భక్తి ఉద్యమాలు, తాంత్రిక శక్తులు, శాఖలు దైవిక తల్లిగా, విశ్వాసానికి తల్లిగా, ప్రధాన శక్తి ఆదిశక్తిగా పూజించబడుతున్నాయి. శాక్త హిందూ తాంత్రిక విభాగాలు అదనంగా ఆమెను అంతిమ వాస్తవికత లేదా బ్రాహ్మణంగా పూజిస్తారు. ఆమెను దైవ సంరక్షకురాలిగా, మోక్షాన్ని లేదా విముక్తిని ప్రసాదించేదిగా కూడా పిలుస్తుంది.
ముఖ్యంగా తూర్పు భారతదేశంలోని అనేక కాళికా దేవాలయాల్లో జంతు బలి ఇవ్వబడుతుంది. కానీ కలకత్తాలోని కాళికామాత విగ్రహం వద్ద, కాళికామాత గుడి వద్ద ఎలాంటి అపశకునాలు లేకుండా, జంతు బలులు లేకుండా చూస్తున్నారు.